హలో అండి, welcome to Hasini Rachapudi Kitchen vlogs అండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మనకి చాలా బాగా ఉపయోగపడే వీడియో అండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఆడవాళ్ళు ఎంత అందంగా ఉన్నా జుట్టు ఇచ్చే అందం ముందర మిగతాదంతా తక్కువేనండి. ఆ జుట్టు అందంగా ఉండాలి, బాగా పెరగాలంటే ఇలా అయితే చెయ్యండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మందారం ఆకుల్ని అయితే తీసుకోండి. ఒక గుప్పెడు మందారం ఆకుల్ని బాగా నీట్గా శుభ్రంగా కడిగి తడంతా ఆరిపోయిన తర్వాత తీసేసుకోండి. చూడండి, ఇలా ఫ్రెష్గా ఉండే ఆకుల్ని అయితే తీసేసుకోండి. అలాగే పువ్వులు, ఒకవేళ పువ్వులు ఫ్రెష్గా లేకపోయి వాడిపోయినా పర్లేదు. ఇదైతే నేను నిన్న తెచ్చానమాట, అందుకని వాడిపోయాయి. ఈ మందార పువ్వులు ఫ్రెష్గా ఉన్నా లేదంటే ఇలా వాడిపోయినా తీసుకోండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు, ఒక అలోవెరా, ఈ విధంగా ఒక కాడనైతే తీసేసుకోండి. ఇవన్నీ మన జుట్టుకు చాలా బాగా పెరగడానికి, అలాగే మనకి హెయిర్ అనేది బాగా మనకి నీట్గా షైనీగా ఉండడానికి యూజ్ అవుతాయి అన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇవన్నీ తీసేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసేసుకోవాలి అలోవెరాని అయితే. జుట్టు చాలామందికి చాలా పల్చగా ఉంటుంది. అలా పల్చగా ఉండేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మనకి లోపల స్కాల్ఫ్ అంతా కనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ హెయిర్ ఆయిల్ని మీరు కూడా వెంటనే తయారు చేసేసుకొని వాడేసేయండి. జుట్టు అనేది మనము అస్సలు పెరగడం ఆపలేమండి. ఫస్ట్ అయితే అలోవెరాని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. తర్వాత ఇప్పుడైతే ఇంకా ఒక కడాయిని అయితే తీసేసుకుందాము. కడాయిని అయితే తీసేసుకొని దాంట్లో కట్ చేసుకున్న అలోవెరా ముక్కలు, అలాగే కరివేపాకు, అలాగే మెంతులు ఇవన్నీ వేయండి. అలాగే మందార పువ్వులు, ఫ్రెష్గా ఉండే పువ్వులైనా పర్లేదు, ఇలా కొద్దిగా వాడిపోయినా పర్లేదండి. తర్వాత ఆకు, ఈ మందారం ఆకును నీట్గా కడిగి తడి అంతా ఆరిపోయిన తర్వాత వేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఆయిల్, మీరు ఏ ఆయిల్ అయితే వాడుతూ ఉంటారో ఆ ఆయిల్ని అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ వేసేసేయండి. నేనైతే ఒక డబ్బా మొత్తం 200 ml మొత్తం వేసేసాను అనమాట. ఈ విధంగా ఆయిల్ కూడా వేసేసేయండి. ఇలా ఆయిల్ వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆయిల్ మొత్తం ఇలా అయితే ఉంటుంది కదా. ఈ ఆకులన్నీ ఆయిల్లో బాగా నానుతూ ఉంటాయన్నమాట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసేయండి. ఈ ఆయిల్ మనము తయారు చేసుకోవడానికి ఒక 10 to 15 minutes అయితే పడుతుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే స్టవ్ పైన పెట్టేసి ఇది బాగా వేడెక్కి మరగాలన్నమాట. మరిగి ఆకులంతా క్రిస్పీగా కావాలి, అప్పటి వరకు వెయిట్ చేయండి. చూడండి, చాలామందికి తెల్ల జుట్టు స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా. తెల్ల జుట్టు స్టార్ట్ అయ్యే వాళ్ళకు కూడా ఇది ఒక బెస్ట్ హెయిర్ ఆయిల్ అండి. తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, అలాగే జుట్టు పల్చగా లేకుండా ఒత్తుగా పెరుగుతుంది. అలాగే మనకి తెల్ల జుట్టు వచ్చేసే టైం అయ్యిందంటే ఇది రెగ్యులర్గా వాడడం వల్ల తెల్ల జుట్టు అనేది అస్సలు రాదనమాట. 60లో కూడా 20లా కనిపించే రకంగా ఉంటుందన్నమాట జుట్టు, అంత బాగుంటుంది ఈ హెయిర్ ఆయిల్ని రెగ్యులర్గా వాడడం వల్ల. చూడండి, ఇది బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా బాగా కలుపుతూ ఉంటే ఇది కొద్దిసేపటికి ఫ్రై అయిపోతాయి. ఆడవాళ్ళకి జుట్టు ఇచ్చే అందం ఏది ఇవ్వదండి. జుట్టు బాగుంటే చాలా అందంగా కనిపిస్తారు. మనకి జుట్టు చాలా స్మూత్గా ఉండాలన్నా, మనము ఎన్ని మేకప్లు చేసుకున్నా, ఎంత నార్మల్గా ఉన్నా జుట్టు ముందర అవన్నీ తక్కువనేనండి. జుట్టు బాగా ఉంది అనుకోండి, మనం ఏమి వాడినా వాడకపోయినా అందంగా కనిపిస్తాము. అందుకోసమని జుట్టు బాగా ఉండాలి అని అంటే ఈ హెయిర్ ఆయిల్ అయితే రెగ్యులర్గా వాడండి. ఇంకా మీరు జుట్టు వద్దన్నా పెరుగుతుందన్నమాట, చాలా బాగా పెరుగుతుంది. ఇవి బాగా ఫ్రై కావాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇవి అలోవెరా అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే కరివేపాకు కానీ ఏదైనా ఒక ఆకునైతే తీసుకొని ఇలా కొద్దిగా నలిచినట్టుగా అన్నామంటే మనకి అది క్రిస్పీగా అయిపోతుంది అనమాట. అంటే ఇలా మెత్త మెత్తగా పొడి అయిపోతుంది. ఇలా పొడి అయ్యేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. ఇంకా ఒక్క 2 మినిట్స్ పెట్టేసి ఆఫ్ చేద్దాము. మరి ఎక్కువ టైం కూడా పడుతుందని అనుకోవద్దండి, జస్ట్ ఒక 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అనమాట. చూడండి, మందార ఆకును కూడా తీసుకున్నాను. ఇది కూడా ఇలా క్రిస్పీగా అయిపోయింది. ఇది ఈ ఫ్లేవర్ అంతా ఆయిల్లోకైతే దిగిపోయిందనమాట. ఆయిల్ కూడా కలర్ చేంజ్ అయింది చూడండి. కలర్ అయితే లైట్గా గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. ఇలా మనకి లైట్గా గ్రీన్ కలర్ వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఇది బాగా ఫ్రై అయినప్పుడు మనకి ఇలా మొత్తంగానే మొత్తం పొడి పొడిగా అయిపోతుంది అనమాట. అంతవరకు ఉండని చేసి ఇంకా ఒక్కసారి కొద్దిగా మంటను పెంచేసేసి ఇంకా ఆఫ్ చేసేసేయండి. ఇలా మనము బాగా వేగిన తర్వాత ఇలా పొగ వస్తుందన్నమాట. అంటే క్రిస్పీగా అయిపోయి ఉండాయి కదా. ఇంకా అప్పుడు ఇవి బాగా ఇంకా అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి ఇది ఇంకా పూర్తిగా చల్లారాలన్నమాట. ఇది చల్లారేలోపు దీంట్లో ఆకులు ఏదైనా ఉన్నా ఇంకా ఆయిల్లోకైతే దిగిపోతుందన్నమాట. ఇది పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి. ఇది చల్లారేంత వరకు మనము ఇంకా ఒక 10 మినిట్స్ పడుతుందన్నమాట. ఎక్కువ కూడా పట్టదు, ఒక 10 మినిట్స్లో చల్లారిపోతుంది. ఇప్పుడైతే దీన్ని ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా ఉంటుంది కదండి, లేదు అని అంటే కర్చీపులు కానీ, లేదంటే పెద్దవాళ్ళవి పంచెలు అవి ఉంటాయి కదండి, మెత్తవి కాటన్వి, అవైనా తీసుకొని దాంట్లో అయితే వడగట్టేసుకోవాలన్నమాట. చూడండి, పువ్వు కూడా క్రిస్పీగా అయిపోయి ఇలా నలుస్తేనే నలిగిపోతుంది అనమాట. ఆ విధంగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టుగా మనం స్టవ్ పైన పెట్టేసి తర్వాత దీన్ని ఇలా వడగట్టేసుకోవాలి. నేనైతే ఒక కర్చీప్ అయితే తీసుకొని దాంట్లో అయితే ఇలా వడగట్టేస్తున్నాను. మొత్తం అయితే పోసేసుకోవాలన్నమాట. ఆయిలు అలాగే ఆకులు మొత్తం మనం ఏవేవి వేయించామో, అంటే మనం ఏవేవి బాగా మరగనిచ్చామో అన్నీ ఇలా పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడైతే కర్చీప్ని ఇలా పట్టుకోండి.
ఏదైనా సరే కర్చీఫ్ అనే కాదండి, కాటన్ క్లాత్ అయినా ఏదైనా సరే మీకు నచ్చినది తీసుకొని ఇలా అయితే అంతా వేసేసి ఇలా ప్రెస్ చేసినామనుకోండి మొత్తం దిగిపోతుంది అనమాట. లేదంటే టీ ఫిల్టరు, లేదంటే జ్యూస్ వడగట్టేది ఏదైనా వాడచ్చు, ఇదనే కాదు. ఇలా మొత్తం ఇలా మెత్తగా అయిపోతుందన్నమాట. ఇలా మనం చేతితో ప్రెస్ చేసామనుకోండి మొత్తం ఆయిల్ ఏమీ లేకుండా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ చూడండి మందంగా అయిపోయింది. అంటే ఆ ఆకుల ఫ్లేవరు, పువ్వులది, మెంతులది, అలాగే అలోవెరాది మొత్తం దీంట్లోకి దిగిపోయి ఉంటుంది కాబట్టి ఇది ఆముదం మాదిరి మందంగా అయిపోయింది అనమాట. ఆయిల్ పల్చగా లేకుండా మందం అయిపోయింది. అలాగే కలర్ కూడా మారిపోయింది చూడండి. ఇంకా ఇదైతే పిప్పి చూపిస్తా చూడండి, మొత్తం ఈ విధంగా ఏమి లేకుండా మొత్తం పొడి పొడిగా అయిపోయింది. మనం ఈ విధంగా అయ్యేంత వరకు మొత్తం పిండేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టేసుకోవచ్చు. మనము ప్రతిరోజు దీన్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా తయారైన దాన్ని మనం ఒక గాజు సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని నెలలైనా పాడవకుండా ఉంటుంది. కానీ తడి తగలకుండా చూసుకోండి. తడి తగిలితే కొద్దిగా స్మెల్ వస్తుంది. తడి లేకుంటే మనకి ఎన్ని నెలలైనా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. తర్వాత మనకి ఎంత ఆయిల్ కావాలనో అంత మనం వాడుకునేటప్పుడు అంత ఆయిల్ అయితే ఇలా ఒక చిన్న బౌల్లోకి అయితే వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఈ మిగతా ఆయిల్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం తలకు అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మనము స్కాల్ఫ్కు అప్లై చేయాలన్నమాట. ఫస్ట్ బాగా స్కాల్ఫ్కు పట్టించాలి. ఇలా మనము నైట్ టైంలో పట్టించేసేయాలన్నమాట. ఈ విధంగా ఇలా బాగా పట్టించేసామనుకోండి మన జుట్టు అనేది బాగా స్మూత్గా వస్తుంది. అలాగే మందంగా థిక్గా వస్తుందన్నమాట, పల్చగా ఉండే జుట్టు కూడా. ఇలా బాగా స్కాల్ఫ్కు పట్టించేసి వీలైతే అలానే వదిలేసుకోండి ఒక 2 డేస్. లేదు మేము అలానే పెట్టుకోలేము, ఆయిల్ జిడ్డు జిడ్డుగా బంక బంకగా అయిపోతుంది, మేము కాలేజీకి వెళ్తూ ఉంటాము, ఆఫీస్కి వెళ్తూ ఉంటాము, స్కూళ్ళకి వెళ్తుంటాము అనేటట్లయితే, మీరు పెట్టుకోలేము అనేటట్లయితే నైట్ అంటే ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే, ఆఫీస్ నుంచి రాగానే పెట్టేసుకోండి. ఇంకా ఉదయాన్నే మామూలుగా స్నానం చేసేసేయండి, తల స్నానము. ఇలా కనుక మనం స్కాల్ఫ్కు పట్టించేసి ఒక నైట్ మొత్తం పెట్టేసుకొని మనం తలస్నానం చేసామనుకోండి మనకి చాలా స్మూత్గా అవుతుంది. స్కాల్ఫ్కి అంతా బాగా కుదురులేకి దిగి మనకి జుట్టు అనేది బాగా పెరుగుతుందన్నమాట. వద్దు అన్నా పెరుగుతుంది, ఆగిపోయిన జుట్టు అంతా పెరుగుతుంది. ఎక్కడైనా తెల్ల వెంట్రుకలు వస్తూ ఉంటే ఈ ఆయిల్ని రెగ్యులర్గా వాడడం వల్ల మనకి తెల్ల జుట్టు కూడా రాదనమాట. అలాగే జుట్టు స్మూత్గా షైనీగా వస్తుంది. ఈ విధంగా మనం బాగా పట్టించి మసాజ్ చేయాలన్నమాట. ఇలా దువ్వుకొని మనం బాగా మసాజ్ చేసినట్టుగా జుట్టు కుదుళ్ళకి మనం మసాజ్ చేయాలి. మసాజ్ చేసామనుకోండి జుట్టు బాగా కుదుళ్ళకంతా పట్టుకుంటుంది అనమాట. తర్వాత బాగా దువ్వుకొని ఇంకా కొప్పు కట్టేసుకోవాలన్నమాట.
కొప్పు కట్టేసుకొని నైట్ ఓవర్ నైట్ మొత్తం అలానే పెట్టేసేయండి. లేదు అని అంటే 2 డేస్ వరకు కూడా అలానే పెట్టేసుకోండి. మనకి జుట్టు అనేది మంచి వాసన వస్తుందన్నమాట, ఫ్రెష్గా ఉంటుంది, మనకు బ్యాడ్ స్మెల్ కూడా రాదు. కాబట్టి వీలైతే అలానే వదిలేసుకోండి, లేదంటే ఒక నైట్ మొత్తం పెట్టేసి ఉదయాన్నే తలస్నానం అయితే చేసేసుకోండి. ఇంకా మీకు పల్చగా ఉండే జుట్టు మందంగా వచ్చేస్తుంది, తెల్ల జుట్టు అస్సలు రాదు. అలాగే జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అలాగే జుట్టు చూడండి ఎంత మందంగా అయిపోతుందో. అలాగే మనకి జుట్టు కూడా స్మూత్గా అవుతుంది. తప్పకుండా ఈ టిప్ను ఫాలో అయ్యి మీరైతే మీ జుట్టునైతే పెంచుకోండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.